విశాఖలో jagananna 2.0 సమావేశానికి అనుమతి నిరాకరించారు అధికారులు. ఇక ఉడా చిల్డ్రన్స్ ఏరియాలో సమావేశం నిర్వహించరాదని స్పష్టం చేశారు. ధర్మాన ఆనంద్ ఆధ్వర్యంలో jagananna 2.0 సమావేశం నిర్వహిస్తున్నారు. ఇక ఇప్పటికీ ఉడా చిల్డ్రన్స్ ఏరియాలో భారీగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. సమావేశానికి అనుమతి నిరాకరించడంతో డైలమాలో నేతలు ఉన్నారు. అధికారుల తీరుపై వైసీపీ నేతలు ఖండిస్తున్నారు. ఇక మరింత సమాచారం మా కరెస్పాండెంట్ చంద్రశేఖర్ అందిస్తారు.
నేతలకు బిగ్ షాక్ తగిలిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే ఏదైతే విశాఖ ఉడా చిల్డ్రన్స్ ఎరీనా ఏదైతే ఉందో, ఉడా చిల్డ్రన్స్ ఎరీనాలో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సమావేశం అయితే జరగనుంది. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించి ఇప్పటికే అన్ని రకాల ఏర్పాట్లు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు అయితే చేసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మనం ప్రస్తుతం చూసుకుంటే ఉడా చిల్డ్రన్స్ ఎరీనా ఏదైతే ఉందో, ఉడా చిల్డ్రన్స్ ఎరీనా వద్ద అయితే మనం ఉన్నాం. ఉడా చిల్డ్రన్స్ ఎరీనాకు సంబంధించినటువంటి ప్రధాన ద్వారంలో ధర్మాన ఆనంద సారథ్యంలో ఈరోజు జరగనున్నటువంటి jagananna 2.0 సిద్ధమంటూ వైఎస్ఆర్సీపీలోకి భారీ చేరికలంటూ కూడా ఫ్లెక్సీ అయితే వెలిసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఈ రోజు జరిగేటటువంటి సమావేశానికి పెద్ద ఎత్తున కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి నేతలు, కార్యకర్తలంతా కూడా వచ్చేటటువంటి అవకాశం అయితే ఉండేది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సమావేశం కూడా ఈరోజు జరగాల్సి ఉంది. దీంట్లో ధర్మాన ఆనంద సారథ్యంలోనే ఇది జరిగేటటువంటి అవకాశం అయితే కనిపించింది. ఇప్పటికే పోలీసులు కూడా ముందస్తుగానే ఇక్కడ భద్రతాపరమైనటువంటి ఏర్పాట్లు అయితే చేశారు. పూర్తిగా తేల్చి చెప్పేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సార్ చెప్పండి, ఏం జరిగింది?
13వ తారీఖున నేను మా గురువుగారు వచ్చి పర్మిషన్ తీసుకున్నాం. ఆ రోజు క్లియర్ నేను మా శ్రీనివాసరెడ్డి గారు, శివరామరెడ్డి స్వీట్స్ ఓనరు శ్రీనివాసరెడ్డి గారు వచ్చారు.
ఎవరండి మీతో ఎవరు వచ్చారు?
వచ్చినప్పుడు క్లియర్గా చెప్పాం. అక్కడ రాజన్ అబ్బాయి కిరణ్ గారితో, ఇక్కడ మేనేజర్ కిరణ్ గారితో మాట్లాడి క్లియర్గా చెప్పాం, ఇది party joining meeting, jagananna 2.0 సిద్ధం అంటూ భారీగా 1500 మందితో మేము జాయిన్ అవబోతున్నాం, కాబట్టి ఇక్కడ మేము కండువ వేసుకోబోతున్నాం, దీనికి మీరు పర్మిషన్ ఇవ్వండి అంటే తప్పకుండా ఇస్తాం సార్ అని చెప్పారు. ఇప్పుడు అరగంట ముందు 10 గంటలకు వచ్చి మాకు 10:30 పెద్దలందరూ వస్తున్నారు. బొత్స సత్యనారాయణ గారు, అమర్నాథ్ గారు, కురసాల కన్నబాబు గారు అందరూ వస్తున్నారు. ఈస్ట్ ఇన్ఛార్జ్ గారు మల్లప్పారావు గారు వస్తున్నారు. వాళ్ళందరూ ఒక అరగంటలు వస్తున్నారు. ఇప్పుడు గేట్లు వేసి ఆఫ్ చేస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయం అంటారు? ఇది కేవలం టీడీపీ నాయకులు, బీజేపీ, వైసీ, జనసేన నాయకులు వాళ్ళు మాట్లాడుతున్నారు. ఆయన ఎవరో విఎంఆర్డిఏ సెక్రటరీ అంట, ఆయన ఇప్పుడు వచ్చి ఆపుతున్నాడు. ఎటువంటి జరగకూడదు ఇలాంటివన్నీ. ఇప్పుడు అది 10 days అయింది కదా బుక్ చేసి, అప్పుడు చెప్పాలి కదా, ఆయన చెక్ చేసుకోవాలి కదా. మేమైతే క్లియర్గా ఆ రోజు నేను మా గురువు గారు ఇద్దరం కలిపి చెప్పాం, ఇది పార్టీ జాయినింగ్ అని 1-2 సార్లు చెప్పి అక్కడ కూర్చొని మనం టైప్ చేయించాం.
దీనికి సంబంధించినటువంటి లెటర్ కానీ ఏదైనా దీనికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ మీ దగ్గర ఏమైనా ఉన్నాయా?
డాక్యుమెంట్ అన్నీ ఉన్నాయి.
ఆధారాలు కానీ ఏమైనా ఒకసారి చూపించండి మీడియాకి.
ఇగోండి, ఇది విఎంఆర్డిఏలో 13వ తారీఖున బుక్ చేసిన లెటరు, 13వ తారీఖున బుక్ చేసిన లెటరు ఇది విఎంఆర్డిఏ 13వ తారీఖు. క్లియర్గా ఇది మెన్షన్ చేయండి. ఇది 13వ తారీఖున, 13వ తారీఖు బుక్ చేసినంత వరకు తెలియలేదా సెక్రటరీకి?
ఓకే,
సెక్రటరీ ఏం పీకుతున్నాడు ఇక్కడ?
ఇది వదిలేయండి. ఇది మనం police నుండి పర్మిషన్ తీసుకొచ్చాం. ఏసీపీ గారు, మన 3 టౌన్ ఎస్ఐ గారు, సిఐ గారు ఇచ్చింది. ఇది పార్టీ మీటింగ్ జాయినింగ్ అనే ఫీట్ చేశాం కదా, ఇందులో ఇదేం తప్పు ఉందా?
ఏమని రాశారండి అందరూ?
police డిపార్ట్మెంట్ నుండి కానీ ఎక్కడి నుండి తప్పు ఉందా? అందరూ బాగానే ఉన్నారు. మరి ఈ సెక్రటరీ గారికి ఏమొచ్చిందో తెలియట్లేదు. ఇది ఎంతవరకు న్యాయమని చెప్తున్నా. అంటే ఒక ఎస్సీ క్యాండిడేట్ జాయిన్ అవుతున్నాడని 1500 మందితో జాయిన్ అవుతున్నాడని ఇంత ఇంత చేస్తారా? ఇది ఎంతవరకు కరెక్టు? అన్ని ఏర్పాట్లు చేసుకున్న తర్వాత కూడా ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? మాకంటే ముందు police డిపార్ట్మెంట్ వచ్చారండి, 8:30కు వచ్చారు. ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి గారు, బొత్స సత్యనారాయణ గారు అందరూ వస్తున్నారని వచ్చారండి. ఆ డిపార్ట్మెంట్ రాత్రి ఫోన్ చేసి చెప్తే ఈయన ఇప్పుడు వచ్చి 10 గంటలు కాబట్టి ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఇది కేవలం కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకం.
ఇక్కడ ఉన్నటువంటి గేటుకి కూడా పూర్తిగా తాళాలు అయితే వేశారు. అయితే ఈరోజు పెద్ద ఎత్తున భారీ చేరికలు ఉన్నటువంటి నేపథ్యంలో పెద్ద ఎత్తున కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు అలాగే కార్యకర్తలంతా కూడా ఇప్పుడే ఈ ప్రాంతానికి అయితే చేరుకున్నారు. ఉదయం 10:30 గంటల ప్రాంతంలోనే ప్రారంభం కావాల్సి ఉన్నప్పుడు కూడా గేట్లకి అర్ధాంతరంగా తాళాలు వేయడంతో ఏం చేయాలో దిక్కు తోచినటువంటి స్థితిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలంతా కూడా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనతో పాటు వైసీపీ నేతలు ఉన్నారు, వారితో కూడా మాట్లాడించేటటువంటి పరిస్థితి చూద్దాం. సార్, ఏం చెప్పదలుచుకున్నారు? ఏంటి
ఈరోజు సుమారు 10 రోజుల కిందట ఏదైతే ఉడా చిల్డ్రన్ థియేటర్ ప్రాంగణం ఉందో, మా వాళ్ళు ఎవరైతే జాయినింగ్ అవుదాం అనుకుంటున్నారో ఉన్నారో ఆనంద్ అని చెప్పేసి అని ఆయన వచ్చి ఇక్కడ హాల్ ఇలాగా వైఎస్ఆర్సీపీలో 1600 మందితో మేము జాయిన్ అవుతున్నామండి, ఆ ఈవెంట్ ఉంది, మాకు రెంట్ కావాలంటే ఇస్తామండి అని చెప్పేసి అని డబ్బులు పూర్తిగా కట్టించేసుకొని రాత్రి అంతా లోపల ఫ్లెక్సీలు కూడా కట్టడం అయింది. అలాగే బయట కూడా ఈ ఆర్చ్ కట్టడం అయింది. అయినా సరే ఇప్పుడు ఉన్న పలంగా ఇప్పుడు ఎవరైతే ఇంతమంది ఒక్కసారిగా జాయినింగ్ అని చెప్పేసి అని ఒక కక్షపూరితంగా ఈరోజు ప్రతిపక్షం అని చెప్పేసి అని ఈరోజు గతంలో చాలా ఈవెంట్లు ఇక్కడ పార్టీ ఈవెంట్లు కూడా చిల్డ్రన్ థియేటర్లో జరిగినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఉన్న పలంగా ఇప్పుడు జనమందరూ ఇక్కడ చేరుకున్న తర్వాత ఇప్పుడు క్యాన్సిల్ చేస్తే అది ఎటువంటి పరిణామాలకు దారితీస్తుందో ఒక్కసారి వాళ్ళు ఆలోచించుకోవాల్సిన పరిస్థితి. ఈరోజు ఎట్టి పరిస్థితిలో కూడా ఇక్కడే జాయినింగ్ ఉంటుంది. మేము అందరం కూడా ఇక్కడే కూర్చొని ఉండబోతా ఉన్నాం. మా నాయకులు ఇక్కడికి వచ్చి మరి వాళ్ళు ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు అధికారులు ఉన్నారో వాళ్ళు ఏం సమాధానం చెప్తారో ఇక్కడికి వచ్చి సమాధానం చెప్పాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఏదైతే చేరికలు ఉన్నటువంటి నేపథ్యంలో పెద్ద ఎత్తున కూడా మహిళా కార్యకర్తలంతా కూడా ఈ ప్రాంతానికి అయితే చేరుకోవడం జరిగింది. చేరుకున్న తర్వాత వీరందరినీ అడ్డుకొని తాళాలు వేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. మనం చూసుకోవచ్చు, పూర్తిగా కూడా police బందోబస్తును కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏదైతే ఎమ్మెల్సీలు రానున్నటువంటి నేపథ్యంలో ఏదైతే ఎమ్మెల్సీలతో పాటు మాజీ మంత్రులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎవరైతే సీనియర్ నేతలు ఎవరైతే ఉన్నారో వారందరూ రానున్నటువంటి నేపథ్యంలో పెద్ద ఎత్తున కూడా police బందోబస్తును కూడా ఏర్పాటు చేశారు. అయినా సరే తమకు లోనకు అనుమతించకపోతే గేటు అయితే బయట ఇస్తామంటూ కూడా వైసీపీ నేతలంతా కూడా ముక్తకంఠంతో తేల్చి చెప్పినటువంటి పరిస్థితి ఉంది. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సుధాకర్తో చందు, Prime9 Visakha నుండి.